Welcome back to our channel samrajivlogs. Hi friends, ఈరోజు నేను మీకు ఒక హెల్దీ రెసిపీ చూపించబోతున్నాను. అదేంటంటే కరేపాకుతో పొడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి మనము కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేయించుకోవాలి ఫ్రెండ్స్. అవి ఏంటంటే పచ్చినపప్పు, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాలు. ఇవి బాగా వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టి, లో ఫ్లేమ్లో పెట్టి మనం వేయించుకోవాలి ఫ్రెండ్స్ దోరగా. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఇందులోనే కొన్ని నువ్వులు యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇవి కూడా సిమ్లో పెట్టే వేయించుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, వేగిపోయాయి కాబట్టి ఇవి పక్కన తీసుకోవాలి. ఇందులోనే కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఇదే ఆయిల్లో ఎండుమిర్చిని కూడా వేయించుకోవాలి ఫ్రెండ్స్ ద్వారాగా. చూడండి ఫ్రెండ్స్, ఎండుమిర్చి అయితే వేగిపోయాయి. నేను ఈ కరివేపాకుని ముందుగానే క్లీన్ చేసుకొని ఎండకు ఆరేసి ఇట్లా డ్రై అయ్యేదాకా ఉంచాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి కూడా ఈ ఎండుమిర్చిలో వేయించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? కరివేపాకుని ఎక్కువసేపు వేయించొద్దు ఫ్రెండ్స్, 2 మినిట్స్ అయితే సరిపోతుంది. 2 మినిట్స్ ఆయిల్లో బాగా వేయించుకొని ఇవి పక్కన పెట్టి చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు అయితే రెండు వేగిపోయాయి, ఎండుమిర్చి అండ్ కరివేపాకు. ఇప్పుడు ఇవి చల్లార్చిన తర్వాత మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. ముందుగా ఇవైతే నేను మిక్సీ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇవి కూడా మెదిగిపోయినాయి కదా ఫ్రెండ్స్. ఇందులోనే ఎండుమిర్చి అండ్ కరివేపాకుని కూడా యాడ్ చేసుకోవాలి. మిక్సీలో యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్కి తగ్గ సాల్ట్ను కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా పట్టేసుకోవాలి. ఇందులోకి మనం ఇప్పుడు ఎల్లిపాయలను కూడా యాడ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎల్లిపాయలు యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ పట్టాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో హెల్దీ అయిన కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి ఖచ్చితంగా, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. హెల్త్కి కూడా చాలా మంచిది, హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్.